హాయ్, అందరికీ నమస్కారం. ముందు వీడియోలో చెప్పాను కదా ఒంటరితనాన్ని ఏకాంతంగా మార్చుకున్నానని. అలా ఇంట్లోంచి బయటికి వెళ్ళేటప్పుడు కాస్త లోన్లీనెస్ అనిపించిన నాలుగు అడుగులు వేసి నాకు నచ్చిన చోట పానీపూరి తిని రిటర్న్ వచ్చేటప్పటికి ఇదంతా యాక్చువల్గా జరుగుతుంది. నేను మొబైల్ పట్టుకున్నాను, నేను మీతో ఏం మాట్లాడుతున్నాను, ఇవన్నీ ఆలోచించుకుంటూ వస్తున్నాను కదా. సడన్గా ఆ ఒంటరితనం అంతా మాయమైపోయింది. అందుకోసమే చెప్పాను, ఒంటరితనాన్ని ఏకాంతంగా మార్చుకొని నాలో నేను, నాతో పాటు మిమ్మల్ని కూడా. మీరు అక్కడ నిజంగా లేరు, వర్చువల్గా ఉన్నారు. ఇంకా అలా తిరిగి వస్తున్నప్పుడు దారిలో ఎన్ని కుక్కలో వెళ్ళేటప్పుడు కూడా ఉన్నాయి. అప్పుడు నా ధ్యాస వేరుగా ఉంది, వచ్చేటప్పుడు మాత్రం వాటి మీదికి ధ్యాస మళ్ళింది. అవి కూడా గుంపులు గుంపులుగా ఉంటాయి, అవసరమైనప్పుడు విడివిడిగా వెళ్తూ ఉంటాయి. వాటికి లేని ఒంటరితనం నాకెందుకు? అలా మొబైల్ లైట్లో ఆ కుక్క పిల్ల కళ్ళు ఎంతగా వెలిగాయి కదా, నాకు కొత్తగా అనిపించింది. అది కూడా మొబైల్లోకి ఒక లుక్ ఇచ్చి మళ్ళీ ఎదురుగా వచ్చే కుక్క దగ్గరికి వెళ్ళిపోయింది. ఇంకా మెల్లిమెల్లిగా నాలో ఆయాసం కూడా మొదలైంది. వెళ్ళేటప్పుడు బాగానే వెళ్తాం, ఇంటికి వచ్చేటప్పుడు ఎత్తుగా ఉంటుంది. ఇది ఒక ఎత్తుదారి, ఇది అయిపోతుంది అని అనుకుంటామా, మళ్ళీ మధ్యలో మరొకటి వస్తుంది ఎత్తుగా. ఈ కుక్క పిల్లని చూడండి, అది నాకు భయపడుతుంది. యాక్చువల్గా వెళ్ళేటప్పుడు కూడా అలాగే ఎదురొచ్చి నన్ను చూసి పారిపోయింది. నేను ఏమన్నా కొడతానా ఏంటి దాన్ని? వచ్చేటప్పుడు అలాగే చేసింది. ఒక కారు వెనకాల నక్కి నక్కి ఉంది. ఆ కారు కాస్త ముందుకెళ్ళేసరికి మళ్ళీ నాకు కనబడింది. చెప్పాను కదా మళ్ళీ ఒక ఎత్తుదారి వస్తుందని. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత అడుగులు కాస్త ఆగి ఒక నిమిషం ఆయాసాన్ని తీర్చుకొని మొత్తానికైతే వచ్చేసాను కదా ఇంటి దగ్గరికి అని అనుకుంటూ అంతా కలిపి రాను పోను అరగంట కూడా పట్టలేదు. కానీ ఈ అరగంటకి నేను అలా కాసేపు ఇంటి ప్రపంచాన్ని వదులుకొని వీధి ప్రపంచాన్ని చుట్టుకొని వచ్చేసాను. ఒంటరిగా, ఏకాంతంగా, ఇష్టంగా, మీతో పాటుగా. Thank you for watching. Okay, tata, bye bye. కాసేపు ఇక్కడ సేద తీర్చుకొని ఇంటికి వెళ్తాను, ఓకేనా?